రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎంతగా వ్యతిరేకించారో మీకు తెలియదా అన్నా? ఎంతగా వ్యతిరేకించారు? ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించారు. ఈ రోజు అదే బీజేపీ పార్టీ ముస్లింలకున్న ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్ ఎత్తేస్తాము అని బెదిరిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొడుకై ఉండి, సొంత కొడుకై ఉండి ఈరోజు బీజేపీ పార్టీకి తొత్తుగా మారారు అంటే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నాం. రైతులను ఎలా చూసుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? రైతులని నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? ఏమన్నా రైతులకు రుణమాఫీ చేశాడు, ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ, డ్రిప్ మీద సబ్సిడీ, యంత్రాల మీద సబ్సిడీ. రాజశేఖర రెడ్డి గారు మద్దతు ధర ఇచ్చారు, పెట్టుబడుల్ని తగ్గించారు. ఎంతగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర్ కేంద్రంలో కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అని ఒక్క రోజైనా కొట్లాడా? ఒక్క రోజైనా ఎవరైనా అడిగారా? కనీసం కనీసం ఎంపీగా ఉండి మీకు కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కూడా ఒక్క మాట అయినా మాట్లాడకపోతే ఇక మీరు ఎందుకు ఓట్లు వేసినట్టన్నా? ఎందుకు ఓట్లు వేసినట్టు? మీరిచ్చిన అధికారం, ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని ఏం చేస్తున్నారు? ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం ఆ అధికారాన్ని వాడుకుంటున్నారు. ఉన్నదేమో హత్య కేసు ఆయన మీద, వివేకానందరెడ్డి గారిని హత్య చేశారు అని సిబిఐ ఛార్జ్ షీట్ లో అక్యూజ్డ్ గా చేర్చింది అవినాష్ రెడ్డి గారిని. అయినా కూడా ఈ రోజు వరకు యథేచ్ఛగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, తలెత్తుకొని తిరుగుతున్నారు, ఏమీ కానట్టే తిరుగుతున్నారు. మరి ఇదంతా అధికారం వల్లనే కదా. మరి ఇలాంటి వాళ్ళకు మళ్ళీ అధికారం ఇయ్యాలా? ఇలాంటి వాళ్ళని మళ్ళీ చట్టసభలకు పంపాలా? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో రాజకీయాలను గమనించండి. ఈరోజు మన రాష్ట్రంలో పది సంవత్సరాలు అయిందన్నా మన రాష్ట్రం ఏర్పడి, పది సంవత్సరాల రాష్ట్రం. ఈ పాటికి మనకు ప్రత్యేక హోదా పది సంవత్సరాల కిందట వచ్చుంటే ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి. ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి. కానీ పది సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా ప్రత్యేక హోదా రాలేదు. కారణం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం ఏదీ చేయలేదు. ముఖ్యమంత్రిగా అయినాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేక హోదా కావాలని ఒక్కసారి కూడా ఏ ఉద్యమము చేయలేదు. ఇద్దరు ఈరోజు ప్రతిపక్ష నాయకుడైనా పాలకపక్ష నాయకుడైనా చంద్రబాబు గారైనా జగ జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. ఇద్దరు మోడీతో పొత్తులు తొత్తులుగా తయారయ్యారు తప్పితే ప్రజల గురించి ఎవరు ఆలోచిస్తున్నారన్నా? ఇద్దరికి ఏమీ తేడా లేదు. ఒకరికేమో ఉన్నది మోడీతో బహిరంగ పొత్తు, ఇంకొకరికేమో జగన్మోహన్ రెడ్డి గారికి మోడీతో ఉన్నది అక్రమ పొత్తు. ఈరోజు మోడీకి ఇద్దరు.